ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నేను హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా హస్తంలో ఉన్నటువంటి చిన్న అడ్డరేఖలు, కత్తుర్లు, ప్రమాదకరమైన రేఖలు, ధనరేఖ లేకపోవడం, రవిరేఖ లేకపోవడం, ఆయుష్ రేఖ బాగలేకపోవడం, బుద్ధిరేఖ బాగలేకపోవడం, వేళ్ళు సక్రమంగా లేకపోవడం, నవగ్రహ దెబ్బలు బాగలేకపోవడం, ఇవన్నీ సమస్యలకు పరిష్కార మార్గం, ఏకైక పరిష్కార మార్గం నువ్వుల నూనె చేతికి పూసుకొని ఆరబెట్టుకుంటే ఆ రేఖల్లో ఉన్నటువంటి చెడు పోయే మంచిగా రక్షణ రేఖలుగా చతురస్రం ఏర్పడడం, త్రిభుజం ఏర్పడడం, నిలువు రేఖలు ఏర్పడడం వల్ల రక్షణ పొందుతామని చెప్పాం. సార్ అది సాధన చేయాలి, ఒక రోజుతో అయ్యేది కాదు. గతంలో సాధువులు భగవంతుడి మంత్రాలు తంత్రాలు నేర్చుకోవాలంటే, వేద విద్యలు నేర్చుకోవాలంటే తపస్సు చేసేవాళ్ళు. తపస్సు చేస్తే కన్నా మంత్రసిద్ధి జరగదు. అదేవిధంగా ఏదైనా సాధన చేయాల్సిందే. సాధన చేయకుండా మధ్యలో వదిలేసిపోతారు, నాకు జరగలేదంటే కుదరదు. మనం అనుకునే ఒక రోజు 10 నిమిషాలు రోజులో ఉదయాన్నే, ఇప్పుడు అమావాస్య డిసెంబర్ 1 వచ్చింది. అమావాస్య డిసెంబర్ 1 వచ్చింది కాబట్టి 10 గంటల లోపల చేసేసుకోండి. ఎందుకంటే శనివారం సాయంత్రం వచ్చింది కాబట్టి ఆ రోజంతా అమావాస్యే వైష్ణవ సాంప్రదాయం ప్రకారం. శైవ సాంప్రదాయం ప్రకారం ముందు రోజే ఉంటుంది. కానీ ఆ రోజు మిగులు వచ్చింది కాబట్టి మిగులు అమావాస్యగా వీలైనంత 90% వాళ్ళే పాటిస్తారు కాబట్టి ఆదివారం అంతా అమావాస్య మంచిదే కాబట్టి అన్ని శక్తులు అంటే మనకు పితృదేవతల దోషాలు ఉంటాయి. ఈ ఏళ్ళు ఉన్నాయి కదా, ఈ ఏళ్ళు దగ్గర అడ్డరేఖలన్నీ అడ్డరేఖలు ఉంటాయి. ఆ పితృదోషాలు ఉండే వాళ్ళకి అడ్డరేఖలు ఎక్కువ ఉంటాయి. పితృదోషాలు అంటే ఏంటి? మన అమ్మా నాన్న సరిగా చూడడం, కొంతమంది లేక చూడరు, ఉండి కొంతమంది చూడరు, ఉండి చూడకుండా ఉంటే పితృదోషం. అదేవిధంగా తాతల దోషాలు ఉంటాయి. తాతల దోషాలు అంటే తర్పణాలు వదులుతుంటారు కదా, తెలియక తర్పణాలు వదలకను, లేకపోతే పండుగలప్పుడు వాళ్ళకి ఒక వస్త్రము, ఒక పంచో చీర పెట్టకపోవడము, ఇవన్నీ పితృదోషాలే. మనకు కలిగిన దాంట్లో మనకు అవకాశం ఇచ్చాడు. ఒక చెట్టుని మనకు నీడనిచ్చింది. నిరంతరం ఆ నీడని ఇవ్వాలంటే, ఆ నీడ ఉండాలంటే ఏం చేయాలి? చెట్టుకు నీళ్ళు పోయాలి. మన చెట్టుకు నీళ్ళు పోస్తే నీడ మనకు వస్తుంది. మనకు ఆస్తులు ఇచ్చి, సంసార కుటుంబాన్ని ఇచ్చి, మనకు మన పుట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి మన పితృదేవతలు మర్చిపోతేట నువ్వు తిండి పెట్టలేకపోవచ్చు, కుటుంబ పరిస్థితి బాగలేకపోవచ్చు, కానీ వాళ్ళు మరవకూడదు కదా. లేక పెట్టకపోవచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క లక్షణాలు బాగలేకపోయినా ఆ మనసు అనేటువంటిది, అభిమానం అనేటువంటి మనసులో అయినా ఉండాలి. కొన్ని పరిస్థితులు సమాజంలో చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. కలికాలంలో వాళ్ళు కోపం వచ్చి తిడతా ఉంటారు, లేకపోతే బయట నుంచి వచ్చిన కోడళ్ళు వాళ్ళు గతంలాగా అణిగిమణిగి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి సమస్యలు వచ్చిన ఆ బిడ్డ అనేటువంటిది మాత్రం వాళ్ళ మీద మనసులోనే అభిమానం పెంచుకోవాలి. తిండి నీకు జరగక తిండి పెట్టలేకపోవచ్చు, నీకు ఉన్న దాంట్లో వాళ్ళు కొద్దిగా పెట్టి ఉండే విధంగా ఆశ్రయం కల్పించి కష్టం చేసి ఆ కష్టంలో కొద్దిగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషపడతారు. ఆ వాళ్ళు సంతోష పెట్టని కారణంగా వాళ్ళు గతించినప్పుడు గతించిపోయేటప్పుడు మన కన్నీ పెంచి ఈ విధంగా చేస్తే నాకు తిండి కూడా పెట్టలేదు అని చెప్పేసి వాళ్ళు పెద్దవాళ్ళు కానించి పెద్దవాళ్ళు తాతలు ఒరే నా వంశాన్ని నిలబడడానికి నేను కారకుడిని, అసలు మొదటోడిని నేను కదా, ఆ కులం నిలబడడానికి ఆ వంశాన్ని నాకే నవగ్రహ ఇది పితృ దోష నివారణ చేయడం లేదు, తర్పణాలు వదలలేదు అనుకుంటారు. అలాంటివంటి పోవడానికి ఈ యొక్క రెమెడీస్ నేను చెప్తున్నాను. ఈరోజు పితృదోషాలు పోవాలంటే ఆ అడ్డరేఖలు ఉండేవాళ్ళు అసలు పితృదోషాలు ఉన్నాయని తెలియాలంటే ఏళ్ళు మీద అడ్డరేఖలు ఉంటాయి. అడ్డరేఖలు ఉంటే పితృదోషాలు ఉంటాయి. ఆ పితృ అనేవాళ్ళు పితృదోషాలు గురుదోషాలు అనేటువంటివి ఏ ఏలుకుంటే ఆ ఏలు ప్రకారం ఆ దోషాలు ఉంటాయి. పరిహారం నువ్వుల నూనె పూసుకొని పరిహారం చేసుకుంటూ ఉండాలి. మనం తినే అన్నంలో ఒకటి కొద్దిగా ముందు వాళ్ళకి ఎత్తిపెట్టితే మంచిది. కాబట్టి ఈరోజు గృహానికి, షాపుకి, అయ్యా నా వ్యాపారం బాగా జరగలేదు, నా ఇంట్లో ఈ విధంగా అలజడిగా ఉంటుంది, ఎప్పుడు ఇబ్బందులుగా ఉంటున్నాయి అనుకునేవాళ్ళు ఈ విధంగా కేజీ అమ్మ కేజీ తక్కువ చాలా 50 రూపాయల లోపలే ఉంటుంది. ఇది స్ఫటిక గుడ్డని గడ్డని ఈ విధంగా తీసుకొని ఎరుపు గుడ్డలు ఈ విధంగా ఈ కలర్ కాకుండా ఎరుపు గుడ్డ తీసుకోండి. ఎరుపు గుడ్డలో ఈ విధంగా పెట్టి చూడండి, ఈ విధంగా పెట్టండి. ఎరుపు గుడ్డలో పెద్ద గడ్డ కేజీ గడ్డ తీసుకొచ్చి దాన్ని లేకపోతే ఒకసారి ఎరుపు గుడ్డ ఒక సంచిగా కుట్టి ఆ సంచిలో పెట్టి కొద్దిగా నైరుతి మూలలో కట్టాలి. ఈ గడ్డ పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసి మూట కట్టి పసుపు నీళ్ళు, నువ్వు షాపు బాగా జరగకపోతే షాపులో బాగా నాలుగు మూలలు ఇంట్లో షాప్ అంతా లైట్గా చల్లి, ఇంట్లో అయితే ఇంటికి అన్ని మూలలు చల్లి, ఈ మూటకి కొద్దిగా చల్లి నీ ఇష్టదైవాన్ని నీ కులదైవాన్ని తలుచుకొని మనసుకు వేరే మార్గాలు ఎవరికి చెప్పుకున్నా మామూలుగా చెప్పుకుంటే వింటారు, మాయ మాట చెప్తారు, పరిష్కార మార్గాలు జరిగేటప్పుడు తెలుసుద్ది. కాబట్టి మనం పరిహారం చేసుకోవడమే ఈ రోజుల్లో. చేసుకొని ఇంటి వాకిటికి ఎలాంటి తీసి కట్టుకోండి. ఆ గృహానికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, పితృదోషాలు, సకల దోషాలు పోయేసి ఇప్పుడు అంగట్లో అయితేనే బోన్ బాగా జరుగుతుంది వ్యాపారం, నరదిష్టి పెడుతుంటారు. అటువంటి వాళ్ళు ఈ స్ఫటికని గడ్డను తీసుకొచ్చి ఎలాంటి తీసి కట్టండి. అక్కడ పనిచేసే సిబ్బందికి న్యాయం జరుగుతుంది, షాపు బాగా జరుగుతుంది, షాపు లాభాల్లో నడుస్తుంది. కాబట్టి నమ్మకంతో కొంత కాలం చేయాలి, కడతానే కానీ కాదు నువ్వు చేయాలా. దానికి ధూపం వేస్తుండాలి. వేస్తే నీకు చెడు అనేటువంటిది పోయి మంచి కాలక్రమేణా మంచి జరుగుతుంది. అదేవిధంగా రెండో పరిహారం, ఇప్పుడు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, కాంపిటీషన్ అయిపోయింది వ్యాపారాలు. కాంపిటీషన్ వ్యాపారాలు అయిపోయిన తర్వాత వ్యాపారమైనప్పుడు కూడా వాడికి వచ్చిన కస్టమర్లు వాళ్ళకి వస్తారు, వీళ్ళకి వచ్చిన కస్టమర్లు వీళ్ళకి వస్తారు, అమ్ముకోవాలి. కానీ అట్ట కాదు, నాకు రాకపోయినా పర్వాలేదు వాడికి పోకూడదు, అంటే నాకు వ్యాపారం జరగకపోయినా పర్వాలేదు, ఇది మనిషి స్వభావం. ఇప్పుడు ఉద్యోగులు కూడా చూడు, నాకు రాకపోయినా పర్వాలేదు అవతల పర్వాలేదు, మూడో వ్యక్తిని తెచ్చుతుంటారు. అంటే చూడు ఎంత అంటే కష్టం చేసేవాడు ఉండకూడదు ఏ వ్యవస్థల్లో, నమ్మకంగా పనిచేసేవాడు ఉండకూడదు, వాడికి నిరంతరం ఇబ్బందులు ఉండాలి, వాడు పైకి రాకూడదు. మోసం చేసేవాడు పైకి రావాలి, ఎందుకంటే మోసం చేసితే వాడికి ఇష్టం మోసాలకి, మోసాలని సమర్థిస్తుంటారు. పైనుంచి కింద దాకా చూడండి ఎంతమంది కనీసం మోసాలని 90% మంది సమర్థిస్తున్నారండి ఇప్పుడు రోజు వ్యవస్థల్లో. వస్తున్నారు కదా ఇన్స్పెక్షన్ వస్తారు, ఇన్స్పెక్షన్ ఎవరైనా మంచి వాళ్ళని తిట్టడానికి వస్తారు, మంచి వాళ్ళకి ఇంకా కష్టం చేయడానికి వస్తారు. వాళ్ళు ఎంత కష్టం చేస్తున్నారో ఎవరు అడగరు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఎన్ని కష్టాలు పడుతున్నారో, వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత ఖర్చు పెడుతున్నారో, ఎంతమంది తిరిగి న్యాయం కోసం తిరిగారో ఏం పట్టించుకోరు. ఫలాంది రాలేదు ఎందుకు చేయలేదు, అసలు ఏం జరుగుతుందో వ్యవస్థలో సంస్థలు అనేది ఊరు పట్టించుకునే నాదుడు లేడు. కానీ నమ్మకంతో ఆ వ్యవస్థలో ఉన్నప్పుడు ఆ వ్యవస్థలో ఉన్నంతవరకు పనిచేయడం మనిషి నేర్చుకోవాలి, నమ్మకంగా పనిచేయడం, ఆ వ్యవస్థను ముందుకు నడిపించడం, సంస్థను. కానీ 10 మంది, ఎందుకంటే 10 మంది బతికేస్తుంటారు, కొంతమంది వాళ్ళు ఎట్టపోతే నాకు ఎందుకు, నాది నాకు జరిగింది వ్యవస్థ ఎట్టపోతే అనుకుంటారు. తప్పు. మన శాయశక్తిలో మనం పనిచేయడమే. గతంలో లాగా లేదు. గతం ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏ పని చేయాలన్నా పొలిటికల్ అంటారు. వీధిలో ఉన్నట్టు చిన్న ఏజెంట్ కూడా పొలిటికల్ ఫోన్ అంటారు. అంటే ఆ వ్యవస్థలో ఆ వ్యక్తి ఆ వ్యవస్థను నడిపించాలంటే ఎంతమందిని కంట్రోల్ చేయాలి చూడు. పొలిటికల్ అనేవాడిని మేనేజ్ చేసుకోవాలి, ఆ పొలిటికల్ అని చెప్పి పోయేవాడు దీనికి. ఎందుకంటే మన చట్టంలో ఉన్న లోపాలు, ఉదాహరణకు మాండమస్ రిట్టే, మాండమస్ రిట్ ప్రకారము అధికార దుర్వినియోగం అంటే గవర్నమెంట్ ఇచ్చిన జీవోలు అమలు చేయకపోయినా, పై ఆఫీసర్లు ఇచ్చిన ఆర్డర్లు అమలు చేయలేదంటే ఆ వెనక ఎంతమంది మాండమస్ రిట్ని నిర్లక్ష్యం చేస్తున్నారు చూడు. అంటే వాళ్ళు మామూలు మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది వాళ్ళకి. కొంతమంది అయ్యా గౌరవ న్యాయస్థానంలో మేనేజ్ చేస్తున్నారు అంటారు. పాప న్యాయస్థానంలో మేనేజ్ చేయరు, న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసులు వాదించే వాళ్ళు మేనేజ్ చేస్తారు. న్యాయస్థానంలో పాపం వాళ్ళని అనకూడదు, దేవుళ్ళు. న్యాయస్థానంలో గౌరవ జడ్జి గారికి ఏంది విషయం ఉంది, ఏ విధంగా ఉంది దాని ప్రకారం తీర్పిస్తారు. ఎంతసేపు వాళ్ళ మీద పడుతుంది. దీనికి కింద ఉండేటువంటి గౌరవ న్యాయమూర్తుల్ని కొంతమందిని మేనేజ్ చేస్తారు, కేసులు వాయిదా వేస్తుంటారు. అంతేగాని న్యాయమూర్తులు పాపం జడ్జి గారు దేవుడితో సమానం, వాళ్ళు లేకపోతే వాళ్ళేని కొంతమంది న్యాయంగా ఉండబడు. కానీ ఇక్కడ కింది స్థాయిలో జరిగేది వాళ్ళు ఏం చేయగలరు పాపం? ఒక రిపోర్ట్ కాగితం ఇచ్చాం, ఆ కాగితం చించేసే ఎవిడెన్స్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? తీర్పు ఇస్తారు చెప్పు. వాళ్ళు తీర్పు ఇచ్చారు, తీర్పు ఇచ్చిన కాపీని అమలు చేయాల్సింది ఎవరు? కింది స్థాయిలో. డబ్బున్నోడైతే మళ్ళీ మళ్ళీ అప్పీల్ పోతాడు, కంటెంప్ట్ వేస్తాడు. డబ్బు ఉంటేనే కంటెంప్ట్ వేసేది, ఎందుకంటే వాడు డబ్బు ఉంది కాబట్టి ఏదైనా చేయొచ్చు అని. కాబట్టి ఈ రెమెడీ చేసుకోవడమే మనకు ఏకైక పరిష్కారం అని చెప్పుకుంటూ మనం మనల్ని మనం రక్షించుకోవాలంటే ఈరోజు ఇంకో మరో వీడియోని కూడా మీ ముందుకు తెస్తాను. ఈరోజు లక్ష్మీదేవి నిలవడం లేదయ్యా, మా ఇంట్లో లక్ష్మీదేవి నిలవడం లేదంట.
ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి నిలవలేదంటారు, శుక్రవారం రోజు అమ్మవారికి ఆవు పచ్చిపాలు, లేకపోతే మామూలు మనం ఉన్నటువంటి వాళ్ళు పచ్చిపాలు కొద్దిగా గ్లాసులో కొద్దిగా వేసి అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత తాగండి. అదేవిధంగా ఇది చెక్క, మన ఇంట్లో వాడుకునే చెక్క మొగ్గ లాంటి చెక్క. ఈ చెక్క అనేటువంటిది సూర్ణం చేసి ఆ సూర్ణాన్ని మన ఇంటి చుట్టూ చల్లండి. ఇంటి చుట్టూ చల్లితే చుట్టూ లక్ష్మీదేవి ఉంటుంది, జ్యేష్ఠదేవి ఉంటుంది. లక్ష్మీదేవి చుట్టూ మన పక్కనే ఉంటుంది. కొంతమంది వాకిట్లోనే చల్లండి అంటుంటారు. వాకిట్లో చల్లడం వేరు, మన ఇంటి చుట్టూ కూడా ఒక పక్క ఇంకో ద్వారం ఉంటుంది, కిటికీలు ఉంటాయి కదా ఇప్పుడు, కిటికీల ద్వారా రాదా జ్యేష్ఠదేవి. కాబట్టి ఇది చెక్క కానీ చల్లితే కారంగా ఉంటుంది. కారంగా ఉన్నప్పుడు జ్యేష్ఠదేవి రాదు, ఇష్టం కాబట్టి ఆ నుంచి తిని వెళ్ళిపోద్ది. కాబట్టి ఈ చెక్కను పొడి చేసి ఆ పొడిని ఇంటి చుట్టూ చల్లి కాళ్ళు ముఖం కడుక్కొని ఇంటికి రండి. తర్వాత శుభ్రం చేసుకోండి, మీకు ధన ద్వారాలు పూర్తిగా తెరుచుకుంటాయి నేను చెప్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.